మేడం ముందుకెళ్ళి అందులో కూర్చోండి, అక్కడ యాగశాలలో కూర్చోండి.
దయచేసి మాట్లాడకూడదు. ప్రశాంతంగా చెప్పే విషయాలను ప్రజలు శ్రద్ధగా ఆలకిస్తూ చూసే అమ్మాయి, మీ ఇంట్లో అమ్మాయి ఉంది ఇచ్చేయండి అంటే ఇస్తారా? ఇవ్వరు. స్వామి యొక్క గుణగణాలు చెప్పాలి. చెప్తే నచ్చితే అలా బాగున్నాడు. దేవీనాం పాణిగ్రహణముత్తమం సర్వకళ్యాణ జననం సర్వశత్రు నివారణం ఆయుర్వృద్ధిం కరం నూనాం పుత్ర శ్రీకీర్తివర్ధనం ఉద్వాహ దివసే ప్రాప్తే ముహూర్తే దేశికోత్తమ పృథక్ దేవస్య దేవస్య పత్నీయాత్ కర్మ కౌతుకం. అదః స్వామినః స్వామివారి యొక్క ప్రవర చెప్తున్నాం, అందరూ కూడా శ్రద్ధగా ఆలకించండి.
పాప కొంచెం జరగ.
కన్యాదారం కృత్వా బ్రువతే అనంతవేద శాఖాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ అచింత్య దివ్యాద్భుత నిత్య యౌవన స్వభావలావణ్య మహోదదే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ నాభాగ మహారాజ వర్మణేన త్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ అజమహారాజవర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ. ఇక్కడ స్వామివారి ప్రవర చెప్తూ స్వామి చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషయ మూడు ఋషులు కలిగినటువంటి వశిష్ఠ గోత్రం స్వామివారిది. స్వామివారి గోత్రం ఏమిటి? స్వామివారి గోత్రం వెంకటేశ్వర స్వామి గోత్రం
వశిష్ట.
అచ్యుత గోత్రం. వెంకటేశ్వర స్వామి గోత్రం ఏమిటి? రామచంద్ర స్వామి గోత్రం వశిష్ఠ గోత్రం. స్వామివారి యొక్క ముత్తాత గారి పేరు నాభాగ మహారాజు. అలానే తాతగారి పేరు అజ మహారాజు. తండ్రి గారి పేరు దశరథ మహారాజు. 10 రథములు కలిగిన దశరథుడు అని పేరు. అలానే ఈయన దగ్గర వశిష్ఠుడు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి బంగారు రథం ఉండేదట. ఈ రథంలో ఎక్కి ఆయన ఎక్కడికి కావాలంటే అక్కడికి ప్రయాణం చేసేవాడు. అలానే దేవతలకి రాక్షసులకు యుద్ధం అయ్యేటప్పుడు ఈ నాయన దేవతలకి రాక్షసులకు యుద్ధం అవుతుంది, నాయన దశరథ మహారాజా ఒకసారి వస్తే యుద్ధంలో పాల్గొనొచ్చు అనేసి అలా ఈ బంగారు రథాన్ని వేసుకొని వెళ్ళి యుద్ధం చేసి వచ్చేటటువంటి వాడు దశరథ మహారాజు. ఆ దశరథ మహారాజు యొక్క కుమార్ శ్రీరామచంద్ర స్వామినే వరాయ. వరుడెవరు? శ్రీరామచంద్ర స్వామి. వరుడెవరు? మొత్తం గుడి మొత్తం చెప్పట్లే. వరుడెవరు?
శ్రీరామచంద్ర స్వామి.
అది ఎందుకో మళ్ళీ కళ్యాణం మొత్తం అయిన తర్వాత ఎవరు కళ్యాణం చేశారని అంటే కష్టం కదా. వారి గోత్రం ఏమిటి? సరే, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా కన్యాదాతలే, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా ఉన్నాడా? అందంగా ఉన్నాడా? నిత్యము యవ్వనంగా ఉండే స్వభావమా? బాగున్నాడా లేదా? సరే, ఆలస్యం అవుతుంది కాబట్టి స్వామి యొక్క ప్రవర చెప్పడం జరిగింది, స్వామి నచ్చడం జరిగింది. కాబట్టి అమ్మవారి యొక్క ప్రవర కూడా చెప్తున్నాం. Sir Ratnam sir, Babiraj sir, Ratnam sir మాట్లాడద్దు. అమ్మా మీరు కూడా ఎవరు మాట్లాడద్దు ఇక్కడ. అరే గొంతు పోయేటట్టు అరుస్తుంటే అందరు మంచిగా మాట్లాడుకుంటున్నారు. మీకు కొద్దిసేపు అయినాక మొత్తం కళ్యాణం అయిన తర్వాత పైన 2 హాళ్ళు ఉన్నాయి, కింద ఒక రూమ్ ఉంది. ఏ రూమ్లో పోయి కూర్చొని మాట్లాడుకోండి అందరూ మంచిగా. మాట్లాడకండి దయచేసి, అందరూ కూడా శ్రద్ధగా వినండి. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమత్రయారుషయ ప్రవరాన్విత గౌతమస గోత్రోద్భవాం స్వర్ణరోమ మహారాజ వర్మణేన త్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః ఆంగీరస ఆయాస్య గోత్రోద్భవే సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం సీతాదేవి నామ్నీం కన్యాం వృణీధ్వం. అందరు చెప్పండి, వృణీమహే అహోదాస్యామహ. జయబలో సీతామాతాకి. పూలేరా సురణ, సురణ పూలేరా అమ్మవారి. జబలో సీతామా పిలిస్తేనే మంచిది. అమ్మ, ఇక్కడ అమ్మవారి పేరు ఏం పేరు? సీత. అమ్మవారి పేరు స్వామి అమ్మవారికి, అమ్మవారు స్వామికి నచ్చారా?
సీత. నచ్చారు.
గట్టిగా చెప్పండి.
నచ్చారు.
ఇంతమంది జనం ఉన్నారు, స్వామి బాణం జారిపోవాలి మీరు చెప్తే, అలా చెప్పాలి. అంతేగాని మీరు నచ్చారంటే సరే కానీ అన్నట్టు. స్వామి అమ్మవారికి నచ్చారా?
నచ్చారు.
అమ్మవారు స్వామికి నచ్చారు.
నచ్చారు.
కళ్యాణం చేద్దామా?
చేద్దాం.
మరి చెయ్యాలంటే ఆ స్వామిని ఆవాహన చెయ్యాలి కదా. రామచంద్ర స్వామిని పిలుస్తున్నాం. రామచంద్ర స్వామి చేతిలో ఒక దర్భాసనం అనేటటువంటిది ఉంచడం జరుగుతుంది. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీరమోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మిత్యా ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశే పాశమపీతముద్రాం కరైర్వహం. అలం వో విస్తరో విస్తరో విస్తరాః. అలం వో విస్తరో విస్తరో విస్తరాః. స్వామిగా కూర్చ వేసేసి ఆ కూర్చ మీద దర్భాసనం అనేటటువంటిది వేశాం. ఈ దర్భాసనం ఏం చేస్తుందట అంటే మనం చేసినటువంటి పూజ, మనం చేసినటువంటి జపశక్తిని మనలోనే ఉంచి అది ఎక్కడికి పోకుండా చేస్తుంది. అందుకోసమే అనుష్ఠానం చేసుకునేటప్పుడు ఈ దర్భాసనం కింద వేసుకొని చేస్తే ఆ శక్తి బాగా ఉంటుంది. కాబట్టి చాలా మంది దర్భాసనం వేసుకొని అనుష్ఠానం చేస్తారు. కాబట్టి ఉట్టిగా కూర్చోవద్దట. ఉట్టిగా ఏది ఆసనం వేసుకోకుండా కూర్చుంటే మీ శక్తి అలా ఆ భూమి గ్రహిస్తుంది. అందుకోసమే ఏదన్నా ఆసనం వేసుకొని కూర్చోవాలనేటటువంటి శాస్త్రం. స్వామివారికి దర్భాసనం వేసాం. దర్భాసనం వేసి స్వామివారికి ఏం చేయాలి ఇప్పుడు? పాద ప్రక్షాళన చేస్తున్నాం. అక్కడ మనకు నిన్ననే వచ్చినటువంటి బంగారు షటారు ఉంది. అది బంగారు షటారు. కొంచెం రాంబాబు గారు ఒక్కసారి లేవండి. రాంబాబు గారు ఇచ్చినటువంటి బంగారు షటారు లేవాలి. మీరు లేస్తే ఇంకోరు మాకు ఇంకోటి ఏమైనా ఇస్తారు. మీరు బాగున్నారు, లేవాలి. రాంబాబు గారికి
చూడండి.
ఆ బంగారు శటారి రాంబాబు గారు వాళ్ళ మామగారి యొక్క జ్ఞాపకార్థం అది చేయించడం జరిగింది. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులకందరికి కూడా, వాళ్ళ అక్కగారికి కూడా ఆ స్వామి వారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ బంగారు శటారికి మొట్టమొదటి పాద ప్రక్షాళన ఈ రోజే, రాముల వారి పాద ప్రక్షాళన. చూడండి, ఏ సమయానికి ఏది రాడం నాయన మేళమైన పాదము స్వామినే నమః అనుకుంటూ ఉండండి. సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సతోపం విశ్వదేశామహం యదన్నేనాధిరోహతి ఏతావానస్య మహిమాం అతోధ్యాయాయుష్య పురుషః పాదోऽస్య విశ్వాభూతాని విరాడస్య మృతం భువి విరాడోర్వరుడయः పురుషః పాదోऽస్యేవావతాత్ పునః తతో విశ్వం యత్తారత్ శాసనానశనే అభి తస్మాద్ విరాడజాయత విరాజో హరిపూ.